అచల పరిపూర్ణానంద శాంతి యోగాశ్రమం అగ్రహారం మహావిష్ణు భక్తయువజన సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస బోధనైక ఏకాదశి వ్రత క్షీరాబ్ది ద్వాదశ గురుపూజ యాభై ఒకటవ మహోత్సవ వేడుక ఘనంగా నిర్వహించారు. గత రెండు రోజులుగా అగ్రహారంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao, సతీమణి ఉదయలక్ష్మి పాల్గొని పూజలు నిర్వహించారు. యానం పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించారు.
శివాయ నమ, ఓం జ్యోతియే నమ, ఓం సురాయ నమ, ఓ ఓమతే నమ, ఓం విభాయ నమ, ఓం వరణ్యాయ నమ, ఓం రవ్యాయ నమ, సూర్యచంద్రలోచనాయ నమ, పవిత్రాయ నమ, ఓం రవియే నమ, ఓం అనాయ నమ, ఓమతే నమ, ఓం జ్యోతియే నమ, ఓం సుధాయ నమ, ఓం నైకాయ నమ, ఓం అగ్రాయ నమ, ఓం నియాయ నమ, ఓం సదాయ నమ, ఓం శోకాయ నమ, అభ్యుదయాయ నమ, ఓం సదాయ నమ, ఓం కుమాదాయ నమ, ఓం కుందలాయ నమ, ఓం కుదాయ నమ, ఓం వర్జనాయ నమ, ఓం ఓం పావనాయ నమ, ఓం అనిలాయ నమ, ఓం అమృతాయ నమ, ఓం అమృత వర్షిణే నమ, ఓం సర్వజ్ఞాయ నమ, ఓం సర్వోషాయ నమ, ఓం సులభాయ నమ, ఓం సుశీయే నమ, ఓం సిద్ధాయ నమ, ఓం చతుర్థ్యే నమ, ఓం చతురాయ నమ, ఓం న్యాయాయ నమ, ఓం ఉజ్వలాయ నమ, అశ్వార్థాయ నమ, ఓం శరణా శరణ శరణాద్రక్షకాయ నమ, ఓం సహాయ నమ, ఓం సమర్థయే నమ, ఓం అస్తయే నమ, మస్తాయ నమ, ఓం అమృతయే నమ, ఓం అనాఘాయ నమ, ఓం అచితాయ నమ, ఓం భయకృతయే నమ.
పూజ చేయాలి. మహాతల్లి అందరూ కూడా పూజ చేస్తూ ఉండాలి. మనకి పూజ చేస్తే నా పుణ్యం వస్తుంది కాబట్టి పూజ మానకూడదు. ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు, మన పని మనం చేయాలి. ఆ భగవంతుని మీద అక్షంతలో బలము పత్రము ఏదో ఒకటి వేస్తూనే ఉండాలి.